హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మాకైతే టూ డేస్ నుంచి అయితే వర్షం పడుతుంది. ఇప్పుడు కొంచెం వెదర్ అయితే కూల్గానే ఉంది. నేనైతే మొత్తం పని అంతా అయిపోయినాక ఒక జ్యూస్ అయితే తాగుతాను, మీకు చూపిస్తాను చూడండి. ఇది క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ అనమాట. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు తాగితే బ్లడ్ తొందరగా అయితే పడుతుంది. నాకైతే థర్టీన్ పాయింట్ టూ ఉందన్నమాట. అయినా సరే నేను ప్రతిరోజు ఈ జ్యూస్ అయితే తాగుతాను అనమాట. ఇది తాగటం వలన ఎక్కువ హెల్తీ.
చూశారు కదా, మాకైతే వెదర్ అయితే ఇలా ఉంది. నేను మొన్న నాకు టైఫాయిడ్ ఫీవర్ వచ్చినప్పుడు టెస్ట్ చేయించుకుంటే థర్టీన్ పాయింట్ టూ ఉందని చెప్పేసి అన్నారనమాట. నాకే ఆశ్చర్యం అనిపించింది, లేడీస్కి చాలా తక్కువ ఉంటుంది కదా. ఈరోజు ఫ్రైడే కాబట్టి నేనైతే ఫోర్ థర్టీకి లేచానమాట. మా అలారం కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్ ముందే ఉంటుందన్నమాట. అంటే హడావుడి లేకుండా స్కూల్కి వెళ్తారు కదా, అందుకని చెప్పేసి నేనైతే ముందుగా అయితే వెనకనున్న డోర్ అయితే ఓపెన్ చేస్తాను. ఎప్పుడు కూడా మనం మన వెనకనున్న డోర్ని అయితే ఓపెన్ చేసుకోవాలి, తర్వాత అయితే మెయిన్ డోర్ని అయితే ఓపెన్ చేయాలి. మాకు అప్పటికి కూడా చిన్నగా అయితే వర్షం పడుతుంది. నేను లేచిన తర్వాత ముందు ఫ్రెష్ అయ్యి, ఫ్రెష్ అయిన తర్వాత అయితే ఇల్లంతా ఊడుస్తానండి. ఊడ్చిన తర్వాత ఫ్రైడే అయితే మాపు వేసేస్తాను. మాపు వేసిన తర్వాత నేను పూజ చేసుకుంటాను అనమాట. ఇలా బయట లోపల అంతా ఊడ్చేసుకుని బయట కూడా నేనైతే ఊడ్చేసి ముగ్గు అయితే వేసేస్తానమాట. వేసేసిన తర్వాత నేనైతే పూజనైతే చేసుకుంటాను. మనం తొందరగా లేవటం వలన మనకి హడావుడి లేకుండా అన్ని పనులు కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. తొందరగా లేవటం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. ఇంతకు ముందు అయితే నేను ఎప్పుడు కూడా ఫైవ్కి ఫోర్ థర్టీకి ఆ టైంకి అయితే లేచేదాన్ని అనమాట. హాలిడేస్లో కొంచెం మళ్ళీ టైమింగ్స్ మారుతున్నాయి కాబట్టి ఇప్పుడిప్పుడే తొందరగా లేవటం అయితే అలవాటు చేసుకుంటున్నాను. నేనైతే ఇలా అంతా క్లీనింగ్ అన్నీ అయిపోయినాక పూజ అయితే చేసుకున్నాను అనమాట. మనం ఎప్పుడూ కూడా ఫైవ్ థర్టీ ఆ టైంకి లేస్తున్నాం అనుకోండి, కొన్ని రోజుల వరకు ఫైవ్కి లేవటం అలవాటు చేసుకోవాలి. ఒకవేళ సిక్స్కి కానీ లేస్తే కనుక ఫైవ్ థర్టీకి లేవటం అలవాటు చేసుకుంటూ ఉంటే మనకి డైలీ అలవా అలా చేస్తూ ఉంటే మనకి అదే టైంకి అయితే మెలకు వస్తుంది, ఇంకా మనకి ఈజీగా ఉంటుంది, తొందరగా అయితే లేవటానికి అలవాటు అయిపోతుంది అనమాట. నేనైతే ఇలా ఫ్రైడే కాబట్టి పూజ అయితే ఇలా చేసుకున్నాను. మనం తొందరగా లేవాలి అంటే కనుక, తొందరగా పడుకుంటే కనుక మనం తొందరగా ఈజీగా అయితే రోజు లేవచ్చండి. అందుకే మనం పడుకోవటం కూడా చాలా తొందరగా పడుకుంటే లేవటం ఈజీ అవుతుందన్నమాట. అలా లెవెన్కి ట్వెల్వ్కి అలా కాకుండా టెన్కి ఆ టైంకి అయితే మనం పడుకుంటే మార్నింగే లేవటానికి మనకి ఇబ్బంది ఉండదన్నమాట. నేను మొత్తం పూజ అంతా అయిపోయినాక ఇలా బయట తులసి కోట దగ్గర కుబేర ముగ్గు వేసి దీపాన్ని అయితే మనం ప్రతిరోజు ఇంట్లో అయితే ఎలా పూజ చేసుకుంటామో అలానే తులసి కోట దగ్గర కూడా ప్రతిరోజు దీపాన్ని పెడితే చాలా మంచిది అంటారు కదా. మనం ఇలా తులసి కోట దగ్గర కుబేర ముగ్గు వేసుకుని దీపాన్ని పెడితే చాలా మంచిది అంట. నేను ఎప్పుడైతే ఇలా తులసి కోట దగ్గర కుబేర ముగ్గు వేసి అయితే దీపాన్ని అయితే పెడతానన్నమాట. ఇలా అన్ని పనులు పూర్తి అయిన తర్వాత నేనైతే కిచెన్లోకి వెళ్తానన్నమాట. మనకి ప్రతిరోజు ఇలా కొన్ని కొన్ని అలవాట్లు చేసుకుంటే ప్రతిరోజు కూడా అదే అలవాటు అవుతుందండి. నేనైతే కిచెన్లో ఇలా అయితే అన్నపూర్ణాదేవిని పెట్టుకున్నాను. ఇక్కడ కూడా దీపం పెట్టాను. నేను మొదటగా అయితే గ్యాస్ స్టవ్ వెలిగించినప్పుడు పాలు కానీ నీళ్ళు కానీ కాయాలి అంటారనమాట. నేనైతే ఫస్ట్ పాలు నీళ్లు రెండు కాస్తాను. పొద్దున్నే వేడి నీళ్ళు తాగటం చాలా మంచిది అండి. అందులో నేనైతే నిమ్మరసం వేసుకుని మేమైతే వేడి నీళ్ళు తాగుతాము. మా అబ్బాయికి అయితే బ్రష్ చేసుకుని స్నానం చేసిన తర్వాతనే నేను ఎప్పుడు కూడా పాలు ఇస్తానన్నమాట. పాలలో కూడా నేను బెల్లం తప్ప ఇంకేమీ వాడమండి. అప్పుడప్పుడు ఎప్పుడైనా కావాలి అంటే బూస్ట్ పాలు కలుపుతాను తప్ప షుగర్ అది వాడమన్నమాట. షుగర్ వాడటం వలన ఎక్కువ కఫం పట్టేస్తుంది. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం ఒకటి కదా. ఇలా నేనైతే ఆనపకాయ పాలు వేసిన కూర అయితే వండాను. తర్వాత పప్పు పాలకూర అనమాట. పాలకూరను అయితే ఇలా కట్ చేసి కడిగేసి పెట్టుకున్నాను. నేనైతే ఒక క్యారెట్లో హాఫ్ తీసుకుంటాను. బీట్రూట్ అయితే ఫుల్ చిన్నదైతే ఫుల్ తీసుకుంటాను. తీసుకుని ఇలా జ్యూస్ అయితే చేసుకుని ప్రతిరోజు తాగుతాను అనమాట. ఒకవేళ తాగలేమనుకుంటే కొంచెం తేనె.